శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తమై అందరూ సిద్ధంగా ఉన్నారు కదూ? అయితే పరిశుద్ధ లేఖన భాగంలో నుండి సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 32వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము 17వ అధ్యాయం 32వ వచనం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును కృంగనవసరం లేదు, మీ దాసుడనైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క నూతన మాసం, నూతన దినమును బట్టి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, ఈ ఉదయకాలన మా దిన కార్యక్రమాలలో మేము అడిగిడక పూర్వము మీ వాక్యము ద్వారా మీ ముఖదర్శనము చేసుకుని, మీ వాక్యము ద్వారా మేము బలపరచబడి, మీ వాక్యం ద్వారా మేము స్పర్శించబడి, మీ వాక్యం ద్వారా మీ వాక్యపు వెలుగులో ఈ లోకంలో అడుగిడుటకు మీరు మాకిచ్చిన భాగ్యమును బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రభు మీరే మాతో మాట్లాడుమని, మా ఆత్మీయ జీవితాలకు కావలసినటువంటి హెచ్చరికలను అనుగ్రహించి మీ కృపలో నడిపించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, చదవంటి లేఖన భాగం సందర్భం ఏమిటంటే, ఫిలిస్తీన్లకు ఇశ్రాయేలులకు యుద్ధం జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఫిలిస్తీయుడైన గొల్యాతు దేవుని ప్రజలను బెదిరించు పెద్ద గొప్ప రాక్షసుడుగా, నరరూప రాక్షసుడుగా ఉన్నాడు. వాని ఆకారము, వాడు ధరించినటువంటి యుద్ధోపకరణములు ఇశ్రాయేలుల మధ్య భయాన్ని కలగజేస్తూ ఉన్నాయి. ఇశ్రాయేలులందరూ కూడా ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని యొద్ద నుండి పారిపోయారు అని 17వ అధ్యాయం సమూయేలు గ్రంథం మొదటి గ్రంథంలోనే 24వ వచనంలో మనం చూడగలం. ఇటువంటి పరిస్థితులు మీ జీవితంలో కూడా గొల్యాతు వలె భయపెట్టు సమస్యలు ఒకవేళ ఉన్నాయా? పోరాటాలు ఉన్నాయా? దుష్ట మనుషులు ఉన్నారా? అలాగైతే గొల్యాతు కంటే గొప్పవాడు మీ సమీపమున నిలువబడి ఉన్నాడు అని విశ్వాసం ఉంచాలి. ఆ గొల్యాతును ఎదుర్కొనడానికి దేవుడు దావీదును ఏ రీతిగా అయితే పంపించాడో ఆ రీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవుడు మరి ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములతో, యుద్ధములతో మరి గొల్యాతు వంటి సాతానును జయించగలడు అనేటువంటి విశ్వాసం మనకు ఉండాలి.
మరి ఆత్మ సంబంధమైన యుద్ధములో గొల్యాతు వంటి సాతాను మనపైకి వచ్చినప్పటికీ, గొప్ప బెదిరింపులు కలవరములు మనకు వచ్చినప్పటికీ మనము వాటికి భయపడకుండా పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చినటువంటి యుద్ధోపకరణముల ద్వారా మీరు జయించగలరు. యోహాను భక్తుడు ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు అని. యేసు ప్రభు రక్తములో మనం బలపరచబడతాం, క్రీస్తు రక్తంలో మనం జయించగలము. అంతేకాకుండా కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రికలో 10వ అధ్యాయం 4వ వచనంలో పౌలు భక్తుడు ఈ రీతిగా తెలియజేస్తాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయగలిగినంత బలమగలవై ఉన్నవి అని అంటాడు. అవును ప్రియ దేవుని ప్రజలారా, మనం ధరించేటువంటి యుద్ధోపకరణాలు అవి ఈ లోక సంబంధమైనటువంటివి కాదు, ఆత్మ సంబంధమైనటువంటివి. కనుక మన ఎదుట ఉన్నటువంటి సాతానుడు ఎంత బలవంతుడైనప్పటికీ వాడిని పడగొట్టగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకొరకే కొరింథీ పత్రికలోని మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనంలో అంటాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభు మనకు యేసుక్రీస్తు ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్య నుండి ప్రభు మనకు విజయాన్ని కలగజేస్తాడు. ఆనాడు దావీదు అంటున్నాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనసు కృంగ అవసరము లేదు. అవును, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలన నీతోనే సూటిగా ప్రభు చెప్తున్నాడు, ఈ సాతాను సంబంధమైనటువంటి దుష్ట శక్తులను బట్టి ఎవరి మనస్సు కృంగన అవసరం లేదు. ఎందుకొరకంటే ఆనాడు దావీదు వలె ఆ సహాయం చేసినటువంటి దేవుడు ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన దూతలను మన మధ్యకు పంపిస్తున్నారు. ఆయన సన్నిధి మనతో ఉన్నది. కెరూబులు సెరాపులు మనతో ఉండి యుద్ధం చేస్తారు. విజయం మనదే. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, కృంగిన మనసులను బలపరిచేటువంటి దేవుడవని దావీదు భక్తుని ద్వారా మీరు మాకు బయలుపరిచినారు. మీ వందనాలు ప్రభు. మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ గొల్యాతు లాంటి ఆ అపవాది శక్తులను మేము జయించగలిగి నిన్ను మహిమపరిచేటువంటి భాగ్యం విజయవంతమైన విశ్వాస జీవితం ద్వారా పొందుకున్నట్లు కృపను దయచేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.